శ్రీ మాత్రే నమః. వారాహిదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ వారాహి అమ్మ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే వారాహి నవరాత్రులు అండి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు కదా. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళైనా సరే ఇప్పుడు చెప్పబోయే రెండు మంత్రాలని జపించండి. అలాగే పూజని ఆచరించగలము అనుకున్న వాళ్ళు పూజ చేసేటప్పుడు మంత్రాలు చదవటం రాదు, స్తోత్రములు తెలియవు అనుకునే వాళ్ళు ఈ రెండు మంత్రాలని జపించండి. అలా అయినా సరే మీకు మంచి అమ్మవారి యొక్క దీవెన అనేది ఉంటుంది. అలాగే ఏ టైంలో చేయాలి అంటే కనుక పూజని ఉదయం పూట మూడు నుంచి ఐదు గంటల లోపు, అలాగే రాత్రి ఏడు గంటలు దాటిన తర్వాత. ఎప్పుడైనా సరే ఉదయం చేయలేకపోయినా పర్వాలేదండి, రాత్రి సమయంలో ఏడు దాటిన తర్వాత కనుక మనం పూజని చేసినట్లయితే ఆ అమ్మవారు రాత్రి వేళలో ఎక్కువగా పూజలు అందుకుంటారు కాబట్టి మనకు కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఉదయం చేయడం కుదరలేదు అనుకున్న వాళ్ళు రాత్రి చేయండి. దీనికోసమైతే మీరు పటాలు విగ్రహాలు ఏమీ లేకపోయినా పర్వాలేదండి, ఇబ్బంది ఏమీ లేదు. అమ్మవారు లక్ష్మీదేవి కటాక్షం అంటే లక్ష్మీదేవి రూపంలో ఉన్నటువంటి శక్తే కాబట్టి లక్ష్మీదేవి పటం కోసం పటాన్ని పెట్టుకొని కూడా మనం చేయవచ్చు. లేదనుకుంటే లలితా సహస్రనామాలు చదువుకుంటా అయినా చేయవచ్చు. ఎందుకంటే వారాహి అమ్మవారు ఆవిర్భవించింది లక్ష్మీదేవి అంటే లలితా సహస్ర లలితాదేవి యొక్క ఇంకొక రూపం అన్నమాట. కాబట్టి అలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పబోయే మంత్రాలని ఉదయం పూట అయితే ఒక మంత్రం జపించండి, సాయంత్రం అయితే ఒకటి. ఇదైతే సాయంత్రం పూట కనుక జపించండి. ఓం వారాహ్యే దేవియే నమః, ఓం వారాహ్యే దేవియే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీరు ఉదయం పూట పూజ చేసే సమయంలో వేరే ఏమీ అవసరం లేదండి. ఈ ఒక్క మంత్రాన్ని జపించుకుంటూ డైలీ మనం దీపం ఎలా పెట్టుకుంటామో కనీసం అలా అయినా పెట్టుకోండి. అలాగే సాయంత్రం అలాగే ఉదయం పూట కనుక పూజ చేయలేము అనుకున్న వాళ్ళు నిద్ర లేస్తూనే మంచం మీదే నర్పవి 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 అనే మంత్రాన్ని గనక పఠించినట్లయితే ఆ తల్లి మనందరి కోరికలు తీరుస్తుంది. ఈ నవరాత్రులు అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనవి కాబట్టి ఈ తొమ్మిది రోజుల్లో మీరు వీలైనన్ని సార్లు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ మంత్రాలను జపించండి. కుదిరితే పూజా కార్యక్రమం చేసుకోండి, మీ ఇంట్లో ప్రతిరోజు చేసుకున్నట్లుగా. స్వస్తి.